నల్గొండ జిల్లా నాగార్జున సాగర్ నియోజకవర్గం తిరుమలగిరి మండలంలోని ఎల్లాపురం తండాలో గులాబీ జెండా ఆవిష్కరణ కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్సీ MC Koti Reddy పాల్గొన్నారు. కాంగ్రెస్ పాలనలో ఇరవై నెలలకే విసుగు చెంది తండా ప్రజలు బీఆర్ఎస్ గూటికి చేరాలని ఏకగ్రీవంగా నిర్ణయించుకున్నట్లుగా తెలిపారు. కోటిరెడ్డి మాట్లాడుతూ బీఆర్ఎస్ మాత్రమే తాండా ప్రజల అభివృద్ధి కోసం కృషి చేస్తుందని పేర్కొన్నారు. ఈ సందర్భంగా తాండా ప్రజలు పెద్ద ఎత్తున హాజరై గులాబీ జెండాను ఎగరేశారు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పాల్వంచ మండలంలోని Ulvanoor, Chandralagudem, Lakshmidevipalli గ్రామాల్లో పర్యటిస్తున్న బీఆర్ఎస్ రాష్ట్ర నాయకులు Vanama Raghava, సీనియర్ నాయకులు కిల్లర్ నాగేశ్వరరావు, కనగాల బాలకృష్ణ, పూసల విశ్వనాథం, మల్లెల శ్రీరామ్మూర్తి, డిష్ నాయుడు బృందం ఈ కార్యక్రమంలో పలువురు బీఆర్ఎస్ నాయకులు పాల్గొన్నారు.
నిజంగానే ఒకటి మీ అందరికీ అర్థమయ్యేటువంటి పద్ధతిలో ఎన్నికలలో మనం ఏదో ఒక ప్రభుత్వాన్ని గెలిపిస్తాం. ప్రభుత్వాలకు ఉండేటువంటి బాధ్యత ఏంది? ప్రజా సమస్యల్ని అర్థం చేసుకోవటం, ప్రజా సమస్యలను పరిష్కరించడమే ఆ ప్రభుత్వాల బాధ్యత. కానీ ఇరవై రెండు నెలల కింద అధికారంలోకి వచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ ఆచరణకు సాధ్యం కానటువంటి అడ్డగోలు హామీలు ఇచ్చి అధికారంలోకి వచ్చింది. వచ్చిన తర్వాత ఏం జరిగింది అనేటువంటి విషయాన్ని మీకు అర్థం కావడానికి చెప్పేటువంటి విషయం, గత పది సంవత్సరాల పరిపాలనలో kcr గారి నాయకత్వంలో బీఆర్ఎస్ ప్రభుత్వంలో ప్రజలకు జరిగినటువంటి మేలు ఏంది? ఈ ఇరవై రెండు నెలల కాలంలో రేవంత్ రెడ్డి గారి పరిపాలనలో కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తున్నటువంటిది ఏంది? బేరీజ్ చేసుకోండి. నిజంగానే ఆ రోజు యావత్ తెలంగాణ రాష్ట్రం మొత్తం ఎవరు అవునన్నా కాదన్నా వ్యవసాయం మీద ఆధారపడేటువంటి